ఎన్ఆర్ఏ న్యూస్ కి స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు లక్ష్మీ నగర్ వడ్డే కాలిన లక్ష్మీ నగర్ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాలు సరిగ్గా లేదు అవన్నీ జాగ్రత్తగా చూడాలి నగరపాల సంస్థ పరిధిలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిదో డివిజన్లో ప్రజల సమస్య మీద నగరపాల సంస్థ కమిషనర్ గారిని కలవడానికి జరిగి రావడం జరిగింది కమిషనర్ గారు అందుబాటులో లేకపోవడం వల్ల రోజు డిప్యూటీ కమిషనర్ అయినటువంటి పావుని మేడం గారిని కలిసి రిపేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు ఇక్కడ రావడానికి కారణం ఏమంటే ముఖ్యంగా ముప్పై తొమ్మిది డివిజన్ వడ్డే కాలనీ కానీ లక్ష్మీనగర్ జనమూ రోడ్డు పార్కు వెనకలో ఉన్నటువంటి ప్రాంతంలో కానీ వర్షం వస్తే ప్రజలు పడే ఇబ్బందులు అన్ని ఇన్ని కావు ఎందుకంటే అక్కడ పూర్తిగా రోడ్డు టౌన్ ఉండడం వల్ల ఈ డెడ్ ఎండ్ కావడం వల్ల నీళ్లు మొత్తం వర్షం నీరు చేరి ప్రజలు చర్చ ఇబ్బంది పడుతున్నారు దీని గురించి గత ఊడ్డ సంవత్సరం క్రితమయ టెండర్ కూడా పూర్తి అయిపోయినాయి ఇంకో విషయం వచ్చేసి వడ్డే కళ్ళకి సంబంధించి ముప్పై లక్షలతో కౌన్సిల్లో కార్పొరేట్ చింతకూరు సుశీలమ్మ గారు కౌన్సిల్లో ప్రవేశపెడితే దాన్ని ఆమోదించడం జరిగింది టెండర్లు పూర్తి అయిపోయినాయి టెండర్ పూర్తి అయిపోయి కాంట్రాక్ట్ పేరు అని కూడా తెలిసింది కానీ ఇంతవరకు ఈ కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రహణం పట్టిందో లేకుంటే దాన్ని తప్పుతో పట్టిస్తా నాకు అర్థం కాలేదు కానీ ఇంతవరకు వర్క్ స్టార్ట్ కాదు కనీసం ప్రజలు వడ్డే కాలనీలో ఉంటే ప్రజలు సమస్యలు పట్టించుకోకుండా ఏదో అది చేస్తాను ఇది చేస్తాను చెప్పడమే జరుగుతుంది కానీ ఇంతవరకు వడ్డే కాలనీలో ఒక గప్ప మట్టి ఇచ్చిన పోలేదు ఓట్టిన సంవత్సరం ఇచ్చిన ప్రభుత్వం ఏర్పాటు దానికోసమే ఈరోజు క కమిషనర్ గారు కలిసి ఇను సమర్పించింది వెంటనే పనులు మొదలు పెట్టకపోతే నగరపాల సంస్థ ముట్టడించానికి కూడా వడ్డే కాలనీ ప్రజలతో కలిసి ముట్టడించానికి కూడా మేము వెనకడం చేస్తున్నా తెలియజేస్తున్నాం ఎందుకంటే టెండర్ పూర్తి అయినటువంటి వర్కులు కూడా మొదలుపెట్టకపోతే ఇక్కడ అధికారులు కానీ ఇక్కడ పాలకవర్గంలో ఉన్నటువంటి యువరణ కానీ వాటిని ప్రజల సమస్య గెలిచే బాధ్యత వరపైన ఉంది కాబట్టి దయచేసి వీటి మీద పూర్తికి వెంటనే చర్యలు తీసుకొని కమిషనర్ గారు వెంటనే పనులు ప్రారంభించాలా లేకపోతే వడ్డే కాలనీ ప్రజలు లక్ష్మీనగర్ ప్రజలతో కలిసి మన మన నగరబాద్ సంస్థలను ముట్టించాలకు కూడా వెనకాడమని తర్వాత తెలియజేస్తున్నాం